ఒకరొకరు చెప్పండి, ఒకరొకరు చెప్పండి, ఒకరొకరు చెప్పండి, ఒకరొకరు చెప్పండి.
తర్వాత ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ దాకా పోయింది సార్ ఈ వ్యవహారం అంతా. తర్వాత ఎవరైతే ఎదిరిస్తారో మన Telugu Desam పార్టీ వాళ్ళు ఆయన డబ్బులతో కొట్టారు, లేదంటే బెదిరించారు సార్. తర్వాత మన రాజవర్ధన్ Reddy గారు కిషన్ Reddy తరఫున పోయినారు సార్. ప్రస్తుతానికి ఇప్పుడు రాజకీయ పోయినారు సార్. 80 ఎకరాలు సార్. యాక్చువల్గా మనం 2017లో పూర్వీకుల పనుల కింద 80 లక్షలు శాంక్షన్ చేసాం సార్ దీనికి.
సార్ 23 మంది మీద కేసులు పెట్టారు సార్ చెరువు విషయంలో.
దాదాపు
జగన్మోహన్ Reddy ప్రభుత్వం.
దాదాపు సగం చెరువు పోతాయి.
మీరందరూ ఈ పక్క వచ్చేయండి, చెరువు కనపడి
అన్నా అన్నా మొత్తం ఎట్లా
ఎక్కడ తీస్తారు? ఇక్కడే కబ్జాకు పరాకాష్ట ఈ గంగమ్మ చెరువు. ఈరోజు మీరు చూస్తే ఇది గంగమ్మ చెరువు. ఈ ఏరియా అంతా కూడా గంగమ్మ చెరువు. 76 ఎకరాలని చెప్తున్నారు స్థానికులు, ఇక్కడ ఉండే సర్పంచ్ అందరూ కలిసి. 70 ఎకరాల్లో, 76 ఎకరాల్లో ఆ లెవెల్లో నీళ్లున్నాయి, ఈ లెవెల్లో పూడ్చారు. అంటే ఒక చెరువుని పూడ్చడం నేరం. అందులో కూడా ఇక్కడ ఈ గంగమ్మ చెరువు 10 గ్రామాలకు సాగునీరు తాగునీళ్లు ఇచ్చే చెరువు ఇది. అలాంటి చెరువుని కబ్జా చేసి అందరూ కూడా లాలోచిపడి పట్టాలు కూడా ఇచ్చేసుకునే పరిస్థితికి వచ్చారు. అంటే ఇవన్నీ కూడా బోగస్ పట్టాలు. ఇప్పుడే వాళ్ళు చెప్తున్నారు, ఉండండి కాసేపు, ఎందుకు సార్ ఇప్పుడే కొంచెం అంటే వెనక్కి వెళ్ళండి, మీరు వెనక్కి వెళ్ళా చెప్తే ఎందుకు తొందర మీకు ఎందుకు ఫోటో వాళ్ళు రాని. ఈరోజు ఇక్కడ చూస్తే ఊరంతా వచ్చారు. ఆ ఊరిలో వాళ్ళు చెప్తున్నారు, మేము పుట్టక మనిపే తరతరాలుగా ఇక్కడ చెరువు ఉంది, ఈ చెరువు వల్ల ప్రతి గ్రామాలకు నీళ్లు వస్తాయి, దీనివల్ల మా పంటలు పండుతాయి, అలాంటి చెరువుని కబ్జా చేశారు, మా చెరువు మాకు కావాలని గ్రామస్తులందరూ అడిగే పరిస్థితికి వచ్చారు. ఇప్పటికే 20 ఎకరాలు ఆ లెవెల్ అంటే 6 అడుగులు 8 అడుగులు పూర్తి చేశారు. ఎక్కడి నుంచో మట్టి తీసుకొచ్చేసి పూర్తి చేసి ఇప్పుడు మొత్తం కూడా ఇక్కడ ప్లాట్స్ వేసి అమ్మేసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇది విలువ 100 కోట్ల రూపాయల ప్రాపర్టీ.
300 కోట్ల రూపాయల ప్రాపర్టీ, 300 కోట్ల రూపాయల ప్రాపర్టీని ఉన్న పళంగా వీళ్ళు చేసుకున్నారంటే ఎంత దుర్మార్గమో దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇక్కడ MLA, కొడుమూరు MLA, మిగిలిన నాయకులు అందరి హస్తం ఉంది. ఇవన్నీ బయట రావాలి. ఇమ్మీడియట్గా ఇది క్యాన్సిల్ చేయాలి. ఎవరైనా అధికారులు మీ ఇష్ట ప్రకారం ఇచ్చినా ఇది మీ మెడకు చుట్టుకుంటుంది. భవిష్యత్తులో మీ అందరికీ శిక్ష తప్పదు. అలాంటిది మామూలుగా పట్టా ల్యాండ్లో ఉన్న చెరువు పూడ్చడం తప్పు. గ్రీన్ ట్రిబ్యునల్ కానీ ఎన్విరాన్మెంట్ కానీ ఇది ఒక పెద్ద నేరం. ఇలాంటి పెద్ద నేరాన్ని చేశారు. నేను ఆ రోజు 2015లో 16 లక్షల రూపాయలు ఇచ్చి దీన్ని రెనోవేట్ చేసి ఆ రోజే దీన్ని ఇంప్రూవ్మెంట్ చేశాం. ఇంకో పక్క ఈ చెరువుకు హంద్రీ నీవా నీళ్లు తీసుకొచ్చి ఫుల్గా పెట్టాలని చెప్పి ప్రణాళిక కూడా తయారు చేశాం. అంటే ఈరోజు ఎక్కడ చెరువు ఉన్నా ఆ చెరువు కాపాడుకుంటే ఆ ప్రాంతంలో భూగర్భ జలాలు పెరుగుతాయి, దానివల్ల కరువు అనేది రాదు, అలాంటివన్నీ వస్తాయి. దాన్ని ఈ విధంగా చేయడం చాలా దారుణం.
నీరు చెట్టు కింద కూడా దాదాపు 50
ఇదే కాకుండా నీరు చెట్టు కింద, అదే నీరు చెట్టు కింద 16 లక్షలు అప్పట్లో ఖర్చు పెట్టాం. 16 లక్షల రూపాయలు ఖర్చు, 76 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రోజే రిపేర్లన్నీ చేసి నీట్గా తయారు చేశాం. అలాంటి దాన్ని ఈ రోజు చేసే పరిస్థితికి వచ్చారు. కర్నూలు జిల్లానే కాకుండా రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో భూ కబ్జాలు పెరిగిపోయినాయి. అవి పరాకాష్ఠకు చేరుతున్నాయి. ఆ పరాకాష్ఠకు ఉదాహరణ ఈ గంగమ్మ చెరువు. ఇది కాకుండా ఇంకా విలువైన భూములు ఎక్కడికక్కడ కర్నూలు సమీపంలో చూస్తే పశువులనే గ్రామంలో YCP నేతలు 12 ఏళ్ల నుంచి కాపురం ఉంటున్న 170 గుడిసెలు కూల్చేసి అవి కూడా అన్యాక్రాంతం చేసుకొని వీళ్ళు అమ్మేస్తున్నారు. కడాన జర్నలిస్టులు మీరు కూడా సాక్షులు దీనికి. మీరందరూ కూడా కర్నూలు రూరల్ మండలం జగన్నాథ్ గట్ట వద్ద మీకు అందరికీ భూములు ఇచ్చారు. 15 ఎకరాల 45 సెంట్లు. అది ఎవరి ఆధీనంలో ఉంది ఇప్పుడు?
అదే
చెరువు వెనకాన్నే
ఇష్యూ హైకోర్టులో ఉంది సార్. అది ఇప్పుడు
హైకోర్టులో ఉంది. కబ్జా చేశారు.
అదే మీరు ఇచ్చిన
కొంతమంది అమ్ముకున్నారు, కొంతమంది కబ్జా చేశారు, అంతే కదా.
అదే సార్, మీరు ఇచ్చిన స్థలాలని ప్రభుత్వం లాక్కొని కొన్ని ఇన్స్టిట్యూషన్స్ కన్స్ట్రక్షన్ చేయాలంటే జర్నలిస్టులు హైకోర్టుకు ఆశ్రయించారు. హైకోర్టు గవర్నమెంట్ ఏదైతే జీవో క్యాన్సిల్ చేస్తూ ఇచ్చిన జీవోని సస్పెండ్ చేసింది.
సస్పెండ్ చేసింది. కానీ ఇప్పటివరకు మళ్ళా మీకు ఇవ్వాల.
ఇంకా పోరాటం చేయాల్సిన పరిస్థితి.
అంటే ఇలాంటి జర్నలిస్టులకు బాధలు తప్పలా, ప్రజలకు బాధలు తప్పలా, కడాన చెరువులకు బాధలు తప్పలా. ఈ కబ్జాలు చేసే వాళ్ళని ఏమనాలి నాకైతే అర్థం కాదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని కాపాడుతాం.
మళ్ళీ ప్రజలకు ఈ చెరువు కాపాడి ఈ ప్రాంతానికి అప్పచెప్తాం. ఇది చాలా దుర్మార్గం, దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా. ఈ యొక్క ల్యాండ్ గ్రాబింగ్ ప్రభుత్వం ఇక్కడే కాదు, నేను అడుగుతున్న పేటీఎం బ్యాచ్ నా దగ్గరికి వచ్చారు. ఏది అభివృద్ధి? ఆ 10,000 ఇండ్లు కానీ పూర్తి చేసిన అజిటేషన్ చేస్తే ఆ పేటీఎం బ్యాచ్ వల్ల ఫలితం అన్నా ఉండేది. ఇదే కాకుండా ఈరోజు రాష్ట్రంలో ఎక్కడికక్కడ భూ కబ్జాలు జరుగుతున్నాయి. దాని మీద పోరాడితే కనీసం ఈ ప్రాంతానికైనా లాభం ఉంటుంది. అట్లా కాకుండా నన్ను గోబ్యాక్ అంటే అంత ఈజీగా పోయేవాడిని కాదు. అది గుర్తుపెట్టుకోని పేటీఎం బ్యాచ్ని హెచ్చరిస్తున్నా.
పైన కూడా సార్ ఇదే గట్టు పైన ఇందిరమ్మ హౌసెస్ పేరు మీద రాష్ట్రంలోనే ఒక మోడల్ కాలనీ అని చెప్పి 10,000 ఇల్లు కట్టారు. అవి కూడా అసంతృప్తిగా లబ్ధిదారులు వదిలేయాల్సిన పరిస్థితి వచ్చింది సార్. అంటే కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించకపోవడంతోనే లబ్ధిదారులు.
అంటే ఇన్ఫ్రాస్ట్రక్చరే కాకుండా సిన్సియారిటీ లోపం ఉంది. నేనేమంటానంటే, నేను అక్కడ ఇండ్లు కట్టాను, ప్లానింగ్ మీరు చూశారు. పేదవాడికి ఇల్లు కట్టేది ఒక గేటెడ్ కమ్యూనిటీకి ఎట్టుండాలో ఆ విధంగా నేను కట్టాను. ఇల్లు కట్టేది ఏంటి? ఎక్కడ చూసినా స్లమ్స్ తయారు చేయడం, డబ్బులు దోచేయడం, ల్యాండ్స్ భూ కుంభకోణాలు చేయడం ఏ చేస్తున్నారు. ఏది ఏమైనా అవి కూడా టేకప్ చేస్తాం. ఈ రాష్ట్రంలో వీళ్ళు కట్టినటువంటి బూటకపు హౌసింగ్ సైట్స్ కానీ ఇండ్లు కానీ అవన్నీ కూడా ఎక్స్పోజ్ చేస్తాం. పేదవాళ్ళకు అండగా ఉంటాం. Thank you.